పిల్లలందరూ కూడా బాగి దగ్గరికి వచ్చి, మిస్సమ్మ వినాయక నిమజ్జనం చూడాలి మిస్సమ్మ, ప్లీజ్ డాడీని ఒప్పించవా అని బతిమలాడుతూ ఉంటాడు. అమ్మో అక్కడ చాలామంది జనాలు ఉంటారు, చాలా ప్రాబ్లం అవుతుంది కదా, వద్దులే అని బాగి చెప్తున్నా కూడా ప్లీజ్ ప్లీజ్ మిస్సమ్మ నువ్వు డాడీకి చెప్పి ఒప్పించవా అని పిల్లలు బతిమలాడటంతో అలాగేనని బాగి అంటుంది. అలా బాగి దాంతో బాగి అమర్ని ఒప్పించి పిల్లలందరినీ కూడా వినాయక నిమజ్జనానికి తీసుకువెళ్తూ ఉంటారు. అయితే ఎప్పట్లానే మనోహరి వీళ్ళందరిపై కుట్ర చేయటానికి ప్లాన్ చేస్తుంది. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకూడదు అని మనోహరి చాలా గట్టిగానే ప్లాన్ చేస్తూ ఉంటుంది. పిల్లలందరూ వినాయక నిమజ్జనంలో పాల్గొంటూ ఉండటంతో రౌడీలు అక్కడ ఉన్న పిల్లల్ని గమనించుకుంటూ ఉంటారు. రే వాళ్ళేరా మనం అటాక్ చేయవలసిన పిల్లలు అని రౌడీలు అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ని చూపించుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు పిల్లల్ని బాగి అమర్ ఎలా కాపాడుకుంటారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.